Hello friends, welcome back to my channel. Please do like, share and subscribe to my channel. ఈ వీడియోలో రొయ్యలు వంకాయ కర్రీ ఎలా చేయాలో చూసేద్దాం. దీనికోసం పెద్ద సైజు రొయ్యల్ని తీసుకొని నరాలు తీసేసి శుభ్రంగా వాటర్తో వాష్ చేసి కడిగి పక్కన పెట్టుకోండి. ఇందులోకి టూ టమాటోస్, త్రీ ఆనియన్స్, కొన్ని పచ్చిమిర్చి, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు, కొత్తిమీర, వంకాయలు తీసుకోండి. ఇప్పుడు ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకొని తీసుకోండి. అలాగే పచ్చిమిర్చిని కూడా పొడవుగా కట్ చేసుకొని తీసుకోండి. టొమాటోస్ని కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. వంకాయల్ని కూడా స్మాల్ పీసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. కట్ చేసుకున్న వెజిటబుల్స్ అన్నింటినీ ఒక ప్లేట్లో పెట్టుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి, ప్యాన్ హీట్ అయ్యాక అందులోకి కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి మనం కడిగి పెట్టుకున్న రొయ్యల్ని వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా నూనెలో రొయ్యల్ని వేపుకోవడం వలన కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో కొద్దిగా పసుపు కూడా వేసుకొని రొయ్యలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఇప్పుడు వేయించుకున్న రొయ్యల్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి కొంచెం కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసి బాగా కలుపుకోవాలి. పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఆనియన్స్ కొంచెం మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కల్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ పసుపు, అలాగే వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసి బాగా కలుపుకోవాలి. సాల్ట్ వేయడం వలన టమాటో బాగా మగ్గుతుంది. టమాటో కొద్దిగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి టూ టేబుల్ స్పూన్స్ అల్లం వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న వంకాయ పీసెస్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు మూత పెట్టుకొని ఫైవ్ మినిట్స్ తర్వాత తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి టూ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, అలాగే టూ టేబుల్ స్పూన్ల కారం, వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్న రొయ్యల్ని కూడా ఇందులోకి వేసేసుకొని బాగా కలుపుకోవాలి. అలాగే మసాలాను కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు గ్రేవీకి సరిపడే వాటర్ వేసుకొని బాగా కలుపుకొని, అలాగే రుచికి సరిపడే సాల్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు ఉడకనివ్వాలి. ఇప్పుడు కొత్తిమీరని సన్నగా కట్ చేసుకొని తీసుకోవాలి. కాసేపటి తర్వాత పులుసు బాగా ఉడుకుంటుంది. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని పులుసు కాస్త దగ్గర పడ్డాక స్టవ్ ఆఫ్ చేసుకుంటే కర్రీ రెడీ.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.